Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత 7 సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, MBBS FICR UK. Gynaecology విభాగం నందు డాక్టర్ ఎస్వి గీతికారెడ్డి, MBBS MS OBG, స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును.
ప్రపంచ దర్జీల దినోత్సవం సందర్భంగా పొదిలి పట్టణం నందు దర్జీలు భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక విశ్వనాథపురం కూడలి నుంచి RTC bus stand, church centre, పెద్ద బస్టాండ్, చిన్న బస్టాండ్ మీదుగా సంస్థ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం టైలర్స్ యూనియన్ కార్యాలయం నందు సంస్థ జెండాను ఆవిష్కరించారు. అనంతరం సంస్థ సభ్యులు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పొదిలి టైలర్స్ యూనియన్ నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చేయండి టైలర్స్ డేను, చేయండి టైలర్స్ డేను.
ఈరోజు మా ప్రత్యేకత ఏంటంటే ప్రతి దర్జీ కళాకారుడికి ఒక పండగ. ఈ పండగ టైలర్స్ డే ప్రతి సంవత్సరము 28 ఫిబ్రవరి 28 తారీఖున ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. అందుకని ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు అందరూ ఆయురారోగ్యాలతో టైలర్స్ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై టైలర్స్ డే.